Hello guys, welcome to Kishore Satya vlogs. నేను మీ సత్య. ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సంక్రాంతి మీరు బాగా ఎంజాయ్ చేశారని నాకు అర్థమైంది. అలాగే ఏ ఊరు వాళ్ళు ఆ ఊరికి వచ్చి ఆఫీసులలో బిజీ బిజీ షెడ్యూల్లో ఉన్నారని కూడా అర్థమైపోయింది. సో నేను కూడా అలాగే బిజీ అయిపోయాను, అందుకే మిమ్మల్ని కలవలేకపోయాను. ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. సో అందులో నేను కూడా ఉండాలని కోరుకుంటాను. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. పిల్లలు ఎక్కువగా ఒకేలాగా రొటీన్గా తినాలంటే తినరు కదా, అందుకనే నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఆ రెసిపీ, ఆ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో నేను చేసి చూపిస్తాను. స్టార్ట్ చేద్దాము పదండి, ఓకేనా? ఫ్రెండ్స్, ఈ రెసిపీ చాలా సింపుల్, చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. మనకి కావాల్సినవి ఏమిటో చూద్దాము. చూడండి, ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, అల్లం. మనకి ఇంపార్టెంట్ ఏంది? వాము. వాము డైజెషన్కి చాలా ఉపయోగపడుతుంది. తాలింపు గింజలు మీరు వేసుకోవాలనుకుంటే ఎగ్ కూడా వేసుకోవచ్చు. సో మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, ఓకేనా? ఇంకా మనం కళాయి పెట్టేసుకొని స్టార్ట్ చేస్తాం.
ఆ? ఎందుకు ఇది కడగటం? సబ్బు వేస్ట్.
మూర్తి గారు చేయాలి కానీ బాబు, ఇందాక ఇచ్చిన జ్యూసు ఇంకొక గ్లాసు భోజనం అయ్యాక ఇచ్చుకోండి, సమ్మగా ఉంటది. తర్వాత ఒక్క కిల్లి వేస్తే ఉంటది బా. ఇదిగోండి.
ఫ్రెండ్స్, ఆయిల్ వేసేసుకున్నాను. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత వాము, తాలింపు గింజలు వేసుకున్నాను. వాము అంటే గుర్తొచ్చింది ఫ్రెండ్స్, వాము ఈజిప్టుకు చెందిన సుగంధ ద్రవ్యం అన్నమాట. కానీ భారత ఉపఖండంలో అత్యంత సాధారణంగా మసాలా దినుసుల్లో కూడా ఒకటిగా మారింది వాము. ముఖ్యంగా వాము వాము గ్యాస్ ప్రాబ్లంని నివారిస్తుంది, కడుపులో నొప్పిని నివారిస్తుంది, జీర్ణ సమస్యల నుండి మనకి తగ్గిస్తుంది. బరువు తగ్గడానికి వాము చాలా ఉపయోగిస్తారు ఫ్రెండ్స్. దగ్గు దగ్గు వస్తుంది అన్నా కూడా మనం వాము టీ తాగితే దగ్గు కూడా తగ్గిపోతుంది. కొలెస్ట్రాల్ని నివారించడంలో వాము చాలా ఉపయోగపడుతుంది. చిన్నపిల్లలకి నుల్లు పురుగులు ఉంటాయి కదా, అవి నివారించాలి అంటే వాము వాటర్ కానీ, ఇలాగ వామ్ రైస్ కానీ ఇలా పిల్లలకి చేసి పెట్టడం వల్ల ఏంటంటే వాళ్ళకి మోషను ఫ్రీ మోషన్ అవుతుంది అనమాట. వాళ్ళకి కడుపుల నొప్పి అలాంటి నొప్పులు ఏమీ ఉండవు, నుల్లు పురుగులు కూడా రావన్నమాట. కీళ్ళ వాపు ఉన్న వాళ్ళకు కూడా వాము చాలా ఉపయోగపడుతుంది.
అదే చెప్పాను కదా, చిన్నపిల్లలకైతే వాము చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా బాలింతలకైతే ఇంకా చెప్పనవసరం లేదు ఫ్రెండ్స్. అప్పుడే డెలివరీ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి వాము చాలా ఉపయోగపడుతుంది. ఎందుకో చెప్పమంటారా? పాలుచ్చే తల్లుల కోసం క్షీరగ్రంథుల నుండి పాల ప్రవాహాన్ని పెంచడానికి ఈ వాము చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. మలబద్ధకాన్ని నుండి కూడా మనల్ని చాలా సేవ్ చేస్తుంది అనమాట వాము. అతిసారంతో బాధపడే వాళ్ళకు కూడా వాము చాలా ఉపయోగపడుతుంది. వాము టీ తాగడం కూడా చాలా మంచిది. మహిళలకు చాలా వాము చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఋతుచక్రం నొప్పి ఉన్న వాళ్ళకు కూడా వాము చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. సో వాము మీకు అర్థమై ఉంటుంది ఇప్పటికి వాము చాలా మంచిది అని. సో వారంలో టూ త్రీ టైమ్స్ అయినా ఇలా రైస్లో కానీ వాము టీ కానీ లేదా ఉట్టిగా వామైనా సరే అలాగా ఏదో ఒక టైంలో మనం నోట్లో వేసుకోవడం వల్ల మనకి చాలా లాభాలు ఉన్నాయని నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. టమాటాని యాడ్ చేసేసాను. మనం బాగా కొంచెం బాగా ఫ్రై అయ్యేదాకా మనం వేయించుకోవాలన్నమాట.
బుజ్జిగాడి ప్లేటు, నా ప్లేట్. మా బుజ్జిగాడు టేస్ట్ చేస్తున్నాడు. బాగుందా?
Mummy.
చాలా బాగుంది. అలా మీరు కూడా మీ పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అసలు అస్సలు వదిలిపెట్టరు. ఇలా నేను చేసినప్పుడు మా బుజ్జిగాడికి నేను తినిపించే పని లేదు, వాడికి ప్లేట్లో పెడితే వాడే తినేస్తాడు. ఎందుకంటే ఇదంటే వాడికి చాలా ఇష్టం, అందుకే వాడి కోసమే చేశా. సూపర్ ఉందంట.
చూసారు కదా ఫ్రెండ్స్ వీడియోని. నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఉంటుంది క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. మరిన్ని కొత్త కొత్త వీడియోలతో నేను మీ ముందుకు రావాలంటే మీ బూస్టింగ్ నాకు చాలా అవసరం కదా. సో మీ కామెంట్ కూడా నాకు అలాగే అవసరం. మీ కామెంట్ మీరు నాకు తెలియజేస్తారని నేను అనుకుంటున్నాను. ఈ వీడియోలో మీకు వాము అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మీరు కూడా ఇలాగే నా నేను చేసిన విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి, మీకు తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఇంతటితో ఈ వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. Thank you so much. మరియు కొత్త మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much, thank you all. Subscribe చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends, bye. Thank you for watching.